లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఎంత ఘనంగా జరిగిందో తెలిసిందే. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, రామ్ చరణ్ వెళ్లారు. అలాగే కోలీవుడ్ నుంచి రజనీకాంత్, బాలీవుడ్ నుంచి అమితాబ్, రణబీర్ కపూర్, ఆలియా భట్, విక్కీ కౌశల్, కత్రినా కైఫ్, అనుపమ ఖేర్, కంగనా రానౌత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే కొంతమంది తారలకు ఆహ్వానం అందినా కొన్ని కారణాల వలన వెళ్లలేదు. అలా అయోధ్యకు వెళ్లలేకపోయిన వాళ్ళు ఎవరంటే ప్రభాస్, ఎన్టీఆర్ పేర్లు వినిపిస్తున్నాయి. ప్రభాస్ ఎందుకు అయోధ్యకు వెళ్లలేదు అంటే ప్రస్తుతం కల్కి the Raja Saab సినిమాలో నటిస్తున్నాడు. కల్కి మూవీని నాగస్విన్ తెరకెక్కిస్తున్నాడు. వైజయంతి మూవీస్ బ్యానర్పై రూపొందుతోన్న కల్కి మే తొమ్మిదిన విడుదల కానుంది. పాన్ వరల్డ్ మూవీగా రూపొందుతోన్న ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం ఫైనల్ స్టేజ్లో ఉంది. అలాగే ప్రభాస్ ఈ సినిమాతో పాటు the Raja Saab అనే సినిమా కూడా చేస్తున్నారు. దీనికోసం అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ సెట్ కూడా వేయడం జరిగింది. ఈ రెండు సినిమాలతో బిజీగా ఉండటం వల్లనే ప్రభాస్ అయోధ్యకు వెళ్లలేదట. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే ఎన్టీఆర్కు కూడా ఆహ్వానం అందిందట. అయితే ఎన్టీఆర్పై భారీ యాక్షన్ పార్ట్ ప్లాన్ చేశారట. ఇది వందల మంది పాల్గొనే సీన్ అట. ఈ షూట్ క్యాన్సిల్ చేస్తే వందల మందికి ఇబ్బంది కలుగుతుందని, అలాగే నిర్మాతకు కూడా అదనంగా బడ్జెట్ పెరుగుతుందనే ఉద్దేశంతో ఎన్టీఆర్ అయోధ్యకు ఆహ్వానం వచ్చినా వెళ్లలేదని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఈ విధంగా అయోధ్యకు రమ్మని ఆహ్వానం వచ్చినా ప్రభాస్, ఎన్టీఆర్ సినిమాల షూటింగ్ కారణంగా వెళ్లలేకపోయారని సమాచారం.